హలో అండి. Welcome to my channel. So, ఇక్కడ విలేజ్‌కి షిఫ్ట్ అయిపోయిన తర్వాత ఎక్కువగా వ్లాగ్స్ ఏం పెట్టట్లేదు. ఎక్కువగా shorts లో కటింగ్ అండ్ స్టిచ్చింగ్, డ్రెసెస్ గానీ, బ్లౌజెస్ గానీ, లేదంటే టెంపుల్ ఎక్స్‌ప్లోర్ వీడియోస్ ఎక్కువగా చేస్తున్నాను. సో, రీసెంట్‌గా అరుణాచలం వెళ్ళొచ్చానుగా. సో, ఆ వీడియోస్ తర్వాత ఇంకా అంటే ఇక్కడ నా లైఫ్ స్టైల్ విలేజ్‌లో ఎలా ఉంటుందో సో, ఈ రోజు వీడియోలో మీకు షేర్ చేసుకోవాలనుకున్నానండి. సో, చాలా సింపుల్ బట్ చాలా బిజీగా అయితే ఉంటాను. సో, ఎక్కువగా టైలరింగ్ చేస్తూ మార్నింగ్ అంతా కుకింగ్‌తో బిజీ ఉంటాను. ఆ తర్వాత వీడియోస్ ఎడిటింగ్ చేయడం, వాయిస్ ఓవర్ ఇవ్వడం. సో, ఇలా రోజంతా గడిచిపోతుంది. So, morning breakfast and lunch prepare చేస్తున్నాను. ఆయనకి క్యారేజ్ పెట్టాలి కదా! సో, పొడి దోస వేస్తున్నాను. పల్లీ చట్నీ చేశాను అనమాట. సో, ఇంకా వంట అయితే గుడ్లు పులుసు, అలానే పాలకూర వెల్లుల్లి కారం చేశాను. ఇంకా ఆయనైతే బ్లాక్ కాఫీ తాగుతారు, అత్తయ్య గారు కాఫీ తాగుతారు, నేనైతే రాగి మాల్ట్. సో, ఒక్కొక్కరికి ఇలాగా ఆహ్, అయిపోతుందన్నమాట. సో, ఇన్ని రకాలైతే వండాల్సి ఉంటుంది. నాకు బ్రేక్‌ఫాస్ట్ అయితే నేను స్ప్రౌట్స్ ఎక్కువగా తింటాను. సో, టిఫిన్ అదంతా కూడా తిన్నమాట. సో, ఎంత పని ఉన్నా, ఎంత అయిపోయినా, సో, మనం ఆ పని అయ్యాక, కుకింగ్ అయిపోయాక అలసిపోయి కూర్చుండిపోతాం. బట్ అంటే కిచెన్ ఆ గ్యాస్ ప్లాట్‌ఫామ్ కానీ, స్టవ్ కానీ తర్వాత క్లీన్ చేసుకుందాం అని చెప్పి అలా నెగ్లెక్ట్ చేసేస్తాం. బట్ ఎన్ని పనులు చేసినా ఇది మాత్రం ఒకలా ఖచ్చితంగా నెగ్లెక్ట్ చేయకుండా చేయాల్సిన పని ఇదేనండి. సో, మనకి కిచెన్ మెయిన్ నీట్‌గా ఉండాలంటే ముందు ఆ గ్యాస్ ఉన్న ప్లాట్‌ఫామ్ నీట్‌గా ఉండాలిమాట. మార్నింగ్ లేవి లేవగానే ఇంకా వెంటనే ఫ్రెష్ అప్ అయిపోయి కిచెన్‌లోకి వెళ్ళిపోతాను. సో, ఎందుకంటే చాలా లేట్ అయిపోతుంది. బ్రేక్‌ఫాస్ట్, లంచ్ అవన్నీ ప్రిపేర్ చేయడానికి నాలుగైదు రకాలు వండుతా కాబట్టి. సో, అందుకే ఆయన వెళ్ళే వరకు ఇంకా ఆయన దగ్గరే సో, ఇంట్లో పని అదంతా చేసుకున్న తర్వాత సో, ఆయన నైన్‌కి వెళ్ళిపోతారు. అప్పుడే ఇంకా బెడ్‌రూమ్‌కి వచ్చి బెడ్ సదరద్దాం అదంతా చేస్తాను. సో, ముందు పెట్టుకొని ఇది తినే డైలీ రొటీన్ అనమాట. నిజంగా డ్రెస్సింగ్ ఏరియా, అలాగే బెడ్‌రూము, బెడ్ ఇవన్నీ కూడా డైలీ క్లీన్ చేస్తా. ఎందుకంటే లైట్‌గా మనకి డస్టింగ్ కనిపించింది పట్టేస్తుంది అనమాట. సో, డైలీ క్లీన్ చేస్తే ఎక్కువగా అంటే ఎక్కువ సార్లు మంత్లీ వన్స్ డీప్ క్లీనింగ్ అదంతా ఉండదు అన్నమాట. సో, ఎప్పుడు చేసుకుంటే పని మనకి తగ్గుతూ ఉంటుంది అన్నమాట. ఎప్పుడో ఆ సంవత్సరానికి ఒకసారి అలా కాకుండా. సో, అది యాక్చువల్‌గా చాలామంది లేచిన వెంటనే ఫస్ట్ బెడ్ బెడ్ సర్దుకుంటారు. బట్ నాకు ఆ టైం ఉండదు. ఎందుకంటే ముందు నేను లెగుస్తా, తర్వాత ఆయన లెగుస్తారు కాబట్టి. సో, నేను మార్నింగ్ కిచెన్లోకి వెళ్ళిపోతే మనకి బయటికి రావడానికి కనీసం ఎయిట్ థర్టీ అయిపోతుంది. ఆ తర్వాత ఇంకా ఆయనకి అన్నీ అందించడం సరిపోతుంది, ఇంక పూజ ఇవన్నీ. సో, అందుకే ఆయన వెళ్ళాక అప్పుడు రిలాక్స్డ్గా నా బెడ్రూమ్ అంతా కూడా క్లీన్ చేసుకొని అప్పుడే నేను బ్రేక్ఫాస్ట్ అది కూర్చుంటాను. సో, ఈరోజైతే ఫుల్గా వర్షం పడుతుందండి. నిజంగా చుట్టూరు చూడడానికి ఫుల్ గ్రీనరీ, మంచి గాలి, చాలా బాగుంది. బట్ మనకి ఈ రిలాక్స్ అవుదామంటే పని అయ్యేసరికి లెవెన్ అయిపోయింది. ఈ తర్వాత ఇంకా టైలరింగ్కి అయితే వెళ్ళిపోతాను. అంటే బయటికి కాదు, సో నా డ్రెస్సెస్ అవన్నీ స్టిచ్ చేస్తాను కాబట్టి. సో ఇంకా వన్ ఓ క్లాక్ అలా అప్పటి వరకు స్టిచ్ చేసి తర్వాత మళ్ళీ లంచ్ చేసి, లంచ్ తర్వాత ఒక వన్ అవర్ అయితే మళ్ళీ స్టిచ్చింగ్ చేస్తాను. సో ఇలాగ ఒక one or two hours relax అవుతాను ఆఫ్టర్నూన్ టైంలోనే. అప్పుడే మళ్ళీ ఎడిటింగ్ అదంతా చేసుకొని ఈవినింగ్ మళ్ళీ ఏదో ఒక పని అయితే ఉంటుంది. సో రోజు ఇలా తెలియకుండా గడిచిపోతుంది. నేను షార్ట్ వీడియోస్లో పెట్టాను ఈ dressing and cutting stitching full video తొందరలో పెడతాను. ఇక్కడితో వీడియో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి.